నమస్తే, welcome to 4 Sides TV. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలంగాణ అభివృద్ధిలో ఆదర్శంగా నిలపాలన్న సీఎం 2047 విజన్ అనుగుణంగా పనిచేయాలని ఆకాంక్ష. 10 ఏళ్లు గత పాలకులు రాష్ట్రాన్ని దోపిడీ చేశారన్న భట్టి, యువత ఆశలు నెరవేర్చడమే ప్రభుత్వ సంకల్పమని వ్యాఖ్య. మరో 2 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందన్న కేటీఆర్, ఎవరెవరి సంగతి చూడాలో అన్నీ చూస్తానని వార్నింగ్. మంత్రి కూతురే రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేసిందన్న సబిత, వివరణ ఇవ్వాల్సిన బాధ్యత సీఎంకే ఉందన్న మాజీ మంత్రి. చంద్రబాబు సర్కార్పై బీసీఓ పార్టీ అధినేత ఫైర్, రాష్ట్రంలో ఏమి జరుగుతోందనే అర్థం కాని పరిస్థితి ఉందన్న రామచంద్ర యాదవ్. వివరాలకు వెళితే దేశంలోనే తెలంగాణను అభివృద్ధిలో ఆదర్శంగా నిలపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. రైజింగ్ తెలంగాణ 2047 విజన్ డాక్యుమెంట్కు అనుగుణంగా పనిచేయాలన్నారు. గ్రూప్ 2 పరీక్షలో విజేతలకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు సీఎం రేవంత్ రెడ్డి. విద్యార్థి, నిరుద్యోగ యువత ఆత్మ బలిదానాలతో తెలంగాణ రాష్ట్రం సాకారమైందన్న సీఎం, అమరుల త్యాగాల పునాదులపై ఏర్పడిన తెలంగాణలో 10 ఏళ్లు అధికారం చెలాయించిన వాళ్లు ఒక్క క్షణం కూడా నిరుద్యోగుల గురించి ఆలోచన చేయలేదని విమర్శించారు. గత ప్రభుత్వ హయాంలో గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వలేదన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేం గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి చేశామన్నారు. గ్రూప్ 2 పరీక్షలు నిర్వహించి నియామక పత్రాలను అందిస్తామని సీఎం రేవంత్ అన్నారు. రాష్ట్రంలో ఏ ఒక్కరూ ఖాళీగా ఉండొద్దని ఆలోచనతో ప్రజాప్రభుత్వం ముందుకు పోతోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. శిల్పకళా వేదికలో గ్రూప్ 2 నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ప్రతి ఒక్కరూ ఉద్యోగం పొందాలనేదే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా కార్పొరేట్ వ్యవస్థలో ఉద్యోగాలు పొందేందుకు ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మిస్తున్నామని తెలిపారు. ప్రతి పాఠశాలను 25 ఎకరాల్లో 200 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మిస్తున్నామని చెప్పారు. ఫ్యూచర్ సిటీలో స్కిల్ యూనివర్సిటీ పనులు శరవేగంగా జరుగుతున్నాయని వెల్లడించారు. రాష్ట్రంలోని ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చి యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని భట్టి చెప్పారు.
మీ అందరకు చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు ఉద్యోగాలు పొందటం అంటే కేవలం రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగాలు మాత్రమే కాదు, ప్రపంచీకరణ జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో గ్లోబలైజేషన్లో ఉన్నటువంటి కార్పొరేట్ వ్యవస్థలో కూడా ఉద్యోగ అవకాశాలు తెలంగాణ బిడ్డలు పొందాలనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం దూరదృష్టితో ఆలోచన చేసి అద్భుతమైనటువంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని పూర్తి స్థాయిలో ఇంగ్లీష్ మీడియంతో కనీసం 25 ఎకరాల ప్రాంగణంలో 200 కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఈరోజు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని ఈ రాష్ట్రంలో ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒక్కటి తగ్గకుండా ఉండాలనే ఆలోచనతో ఈ సంవత్సరమే శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నాం. అంతేకాదు, ఇక్కడ చదువుకున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఈ కార్పొరేట్ వ్యవస్థలో వాళ్ళ పనికొచ్చే విధంగా తయారు కావటం కోసం స్కిల్స్ యూనివర్సిటీ హైదరాబాద్లో బహుశా గతంలో ఎప్పుడు ఆలోచన చేసి ఉండరు. వాళ్ళ ఫ్యూచర్ సిటీలో స్కిల్స్ యూనివర్సిటీ కన్స్ట్రక్షన్ మొదలై ముందుకు పోతా ఉంది. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్ అని చెప్పి పెద్ద ఎత్తున అక్కడ అటువంటి సెంటర్స్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మరో 2 ఏళ్లలో తమ ప్రభుత్వం వస్తుందని అని అన్నారు. ఎవరెవరి బెండు తీయాలో, ఎవరెవరి సంగతి చూడాలో అన్నీ చూస్తానని చెప్పారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ సంగతి తెలుసు, ఫహీం సంగతి తెలుసు, అందరి జాతకాలు తెలుసు అంటూ వార్నింగ్ ఇచ్చారు. పోయిన దీపావళికి మామూలేటి బాంబులు పేలుతాయని అన్నారు. కానీ ఈ దీపావళికి వాళ్ల ఇంట్లోనే బాంబులు పేలాయంటూ కేటీఆర్ సెటైర్లు వేశారు.
దీపావళి కదా, పోయిన దీపావళికి ఒక ఆయన ఉన్నాడు మంత్రి, బాంబులేటి అన్నాడు, ఏ బాంబులు వెళ్తావా అన్నాడు. మరి ఆ దీపావళి వీకింది, ఈ దీపావళి వచ్చింది, ఈ దీపావళికి వాళ్ళ ఇంట్లోనే బాంబులు వెళ్ళినాయి. చూసిరు కదా మీరు నిన్న మొన్న వాళ్ళ పంచాయతీలు పంచుకునుడు, గుద్దుకునుడు, టెండరు ఆయన కావన్నట, ఈమె కావన్నట, ఆయన గుంజుకుండట, ఈయన గుంజుకుండట, తుపాకులు పెట్టుడట. మనం ఉన్నప్పుడేమో పారిశ్రామికవేత్తలకు గొడుగులు గొడుగులు పట్టి ఛత్రీలు పట్టి వాళ్ళని తీసుకుపోయినాం. ఇలా వీళ్ళేమో తుపాకులు పెడతాను. తేడా ఏంటంటే ఒక గది. మీ ఎమ్మెల్యే సాబ్ కూడా పోయిండు రాజేంద్ర నగర్, ఆయన డెవలప్మెంట్, ఎవరో డెవలప్మెంట్ కోసం పోయినావు? వస్తాయి అన్ని బయటకు వస్తాయి, భయపడకురి. సుల్తాన్పూర్ బయటకు వస్తుంది, గాసిమియా కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయి. ఎవరికేం తెలియకుంటే ఏం లేము, అందరికీ అన్నీ తెలుసు. ప్రభుత్వం మళ్ళా 2 ఏళ్ళలో వస్తుంది. ఎవలోళ్ళని ఏం చేయాలనో, ఎవలోళ్ళ సంగతి ఎట్లెట్లా తీయాలనో, ఎవలోళ్ళ బెండ్ ఎట్లెట్లా తీయాలనో తీసే బాధ్యత మాది. ఇదివరకు లెక్క ఉండదు.
ఎవల డెవలప్మెంట్ కోసం పోయినావు, ఏమిటికి పోయినావు, ఏం ఆశించి పోయినావు, ఏం కథలు పడుతున్నావు, ఫైమ్ గాడు ఏం చేస్తుండో, ఎవడేం చేస్తుండో అన్ని ఎరికే. అందరి జాతకాలు తెలుసు, ఎవడెవడేం చేస్తుండో మాకు కూడా ఎరికే. టైం వస్తుంది, అన్నిటికీ టైం వస్తుంది. ఏగో నేనేమంటున్నా అంటే ఒక్కరోజుకే గింత గిరత పడితే ఎట్లా? ఒక్కరోజుకే ఒక్కసారి గవర్నమెంట్ రాగానే అడిమారి గుడి దెబ్బలా గింత ఆగమవుతారు. సుత్తం పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు, మీరు తలుసుకుంటే.
ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క పరామర్శించారు. బెంగళూరులో ఖర్గే నివాసంలో ఆయనతో భేటీ అయ్యారు. ఖర్గే యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఆయన త్వరగా పూర్తిగా కోలుకోవాలని మంత్రి సీతక్క ఆకాంక్షించారు. మంత్రి కొండా సురేఖ ఓఎస్డీ వ్యవహారంపై మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. సిట్టింగ్ మంత్రి కూతురే రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేసిందని, దీనిపై వివరణ ఇవ్వాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డికి ఉందని ఆమె అన్నారు. ఏ సిమెంట్ కంపెనీ డైరెక్టర్ను బెదిరించారో అతని స్టేట్మెంట్ పోలీసులు తీసుకున్నారా అని ప్రశ్నించారు. తీసుకుంటే అది ప్రజల ముందు ఉంచాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితుడై ఈ సెటిల్మెంట్లో కూర్చున్నాడు అంటే ఖచ్చితంగా సీఎంకి ఇందులో హస్తం ఉంటుందని ఆరోపించారు.
మరి ఒక మంత్రి గారి కూతురే ముఖ్యమంత్రి గారి మీద ఆరోపణ చేసిందంటే వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉంటుంది. అదే కాకుండా ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితంగా ఉన్న అతనే ఈ సెటిల్మెంట్ కూర్చున్నాడంటే ఖచ్చితంగా ఇది ముఖ్యమంత్రి గారు బాధ్యతగా చెప్పాల్సిన అవసరం ఉంటుందని మరొకసారి పోలీస్ శాఖను కోరుతా ఉన్నాను. ఇదే కాకుండా ఏ సిమెంట్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ని పిలిచి గన్తో బెదిరించారంటున్నారో ఆ సిమెంట్ కంపెనీ డైరెక్టర్ని స్టేట్మెంట్ రికార్డ్ చేశారా పోలీస్ శాఖ వాళ్ళని కోరుతా ఉన్నాను. ఎందుకంటే అది చెప్పాల్సిన అవసరం ఉంది. అతను సిమెంట్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ గారు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తున్నారా? చేస్తే ప్రజల ముందు ఉంచాలి. ఎవరు బెదిరించారు, ఎందుకు బెదిరించారు అనేది తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక
తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటానని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. భర్త అనిల్తో కలిసి ఆమె తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ నెల 25వ తేదీ నుండి 4 నెలల పాటు జాగృతి జనంబాట అనే కార్యక్రమం కొనసాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నానని అన్నారు. ఎప్పుడైనా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటానని, ఇప్పుడు కూడా అదే కోరుకున్నానని కవిత చెప్పారు.
ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడ హాతీరాం బాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని, అదేవిధంగా 25వ తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో. ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి స్వామివారి దయ వల్ల 4 నెలల పాటు సాగనున్నటువంటి జాగృతి జనంబాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో మమేకమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాం. స్వామివారి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పుడైనా కూడా తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇప్పుడు కూడా అదే కోరుకుంటాం. Thank you. జై తెలంగాణ.
రాష్ట్రంలో శాంతి భద్రతలు దారుణంగా ఉన్నాయని బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అన్నారు. చంద్రబాబు పాలనలో దళితులు, బీసీలపై దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు. చంద్రబాబు జీవితం రెండు నాలుకల ధోరణి అంటూ మండిపడ్డారు. అధికార పార్టీకి మద్దతు ఇచ్చిన సామాజిక వర్గాలపై దాడులు జరుగుతున్నాయన్నారు. రాళ్లపాడు గ్రామంలో అధికార పార్టీ నాయకుడి దాడిలో ఒకరు మృతి చెందాడని మండిపడ్డారు. అలాగే బీసీవై పార్టీ తరఫున మృతుడి కుటుంబానికి 2 లక్షల రూపాయల సాయం అందిస్తున్నట్లు ప్రకటించారు. మార్పు కోసం వచ్చానని చెప్పిన పవన్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు.
అధికార తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు ముగ్గురు యువకుల పైన రోజువారీ కూలీలు, డ్రైవర్లుగా, కార్పెంటర్గా పనిచేసే ముగ్గురు యువకుల పైన అధికార మదంతో వాహనంతో దాడి చేసి నిర్దాక్షిణంగా హత్య చేసే ప్రయత్నం చేస్తే అందులో ఒక యువకుడు మరణించడం జరిగింది. ఇద్దరు యువకులు ఇక్కడ గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఎవరైతే గాయపడిన వారు ఉన్నారో వారు తొందరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ, అదేవిధంగా ప్రాణాలు పోగొట్టుకున్న యువకుడి కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా మనోధైర్యాన్నిచ్చి శక్తినివ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాష్ట్రం.
విశాఖలో యాదవ భవనం నిర్మాణం ఎండాడలో నిర్మించాలని జాతీయ యాదవ ఐక్యవేదిక అధ్యక్షుడు అల్సి అప్పల్ నారాయణ డిమాండ్ చేశారు. యాదవుల సంక్షేమం కోసం యాదవ భవన నిర్మాణం అవసరమన్నారు. గత వైసీపీ హయాంలో విశాఖ రూరల్ మండలం ఎండాడ గ్రామంలో స్థలాన్ని కేటాయించినట్లు చెప్పారు. విద్య, వైద్య, నైపుణ్య శిక్షణ తరగతులకు ఉపయోగపడుతుందన్నారు.
నమో భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రత్యేక సమావేశం అనేది ముఖ్య ఉద్దేశం యాదవ భవనం. యాదవ భవన్ అనేది ఒక విశాఖపట్నం ప్రజలకే కాకుండా యావత్తు ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడే విధానంగా కలెక్టర్ గారు ఎలా చేయటం జరిగింది మల్లికార్జున గారి టైంలో. ఆ ప్లేస్ని భవనం నిర్మించి యావత్ ఆంధ్రప్రదేశ్కు ఉపయోగపడే విధానంగా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ ప్రభుత్వం వారు అక్కడ తక్కువ ప్లేస్ ఉంది, ఇంకా ఎక్కువ ప్లేస్ ఇస్తామని, అదే ఆ రోజు వాళ్ళు తెలివైన వారే కదండి కలెక్టర్ వారు, తెలివైన వారు కాబట్టి అక్కడ యాదవ భవనం, మనకి ఢిల్లీలో ఆంధ్ర భవన్ ఉంది, అదేవిధంగా విశాఖపట్నంలో ఒక యాదవ భవనం యావత్ ఆంధ్రప్రదేశ్కి ఉపయోగపడే విధంగా ఉంటుందని ఆ రోజు కలెక్టర్ మల్లికార్జున గారు ఆనాటి నాయకులు ఉద్దేశించి ఇచ్చిన ప్లేస్ అండి అది. ఆ ప్లేస్ భవనం కోసమే మా పోరాటం, మా ఆశ.
విశాఖపట్నంలో యాదవులకి పూర్తిగా అన్యాయం జరుగుతుంది అన్ని విధాలుగా కూడా. ఎందరో నాయకులు, ప్రజాప్రతినిధులు ఉన్నప్పటికీ యాదవ హక్కులు ఏవి ఉన్నాయో వాటి మీదే దాడి చేయడం కానీ వాటిని పోగొట్టే ప్రయత్నం కానీ జరుగుతూ ఉన్నది. అణచవేతకి ఈరోజు గురవుతూ ఉన్నాం యాదవులు. మరి గతంలో మరి ఎప్పుడూ కూడా యాదవ సంఘానికి ఒక బిల్డింగ్ అంటూ ఏదీ లేదు. అధిక శాతం యాదవులు ఉన్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ మరి విశాఖపట్నంలో యాదవులకు పూర్తిగా అన్యాయం జరిగిందనే చెప్పాలి, ఏ విధంగా చూసినా సరే. అలాంటిది ఈరోజు మరి గత ప్రభుత్వం మంచో చెడో ఒక భవనానికి ఒక స్థలం ఇచ్చింది. ఆ స్థలాన్ని కూడా కాపాడుకోలేని పరిస్థితి ఈరోజు యాదవులకు దాపురించిందంటే ఎంత దయనీయ స్థితిలో ఉన్నాం అనేది అర్థమవుతూ ఉంది. మరి ఈరోజు విశాఖపట్నం చరిత్ర యాదవుల నుంచే పుట్టింది. ఇదే ఇసుక దెబ్బల మీద మరి యాదవుల గొర్రెలు మేకలు కాసుకుంటూ గొడుగులు వేసుకొని మరి విశాఖపట్నానికి ఒక నాంది పలికారు.
Sun International Tourism and Management ఆధ్వర్యంలో విశాఖలో దీపావళి సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు యాజమాన్యం కలిసి దుర్గాదేవికి ప్రత్యేక పూజలు చేశారు. విద్యార్థినులు ప్రమదల దీపాలు వెలిగించి అమ్మవారిని పూలతో అలంకరించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, ఫ్యాషన్ షో చూపర్లను ఆకట్టుకున్నాయి. అనంతరం బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు.
అయితే కనుక ఇప్పటికే దీపావళి సంబరాలు అయితే మొదలయ్యని చెప్పుకోవాలి. సన్ ఈ International Tourism and Development Centre వారు అయితే కనుక ఈ దీపావళి వేడుకలు అయితే కనుక ఘనంగా ప్రారంభించడం జరిగింది. దీపావళి వేడుకలు అయితే కనుక ఈరోజు మహిళలతో దీపాలు వెలిగించి చక్కగా ఈ ఏరియా అంతా కూడా దేదీపమయంగా అయితే తయారైంది. ఈ దీపావళి 20 ఏళ్లుగా ఈ సన్ ఇన్స్టిట్యూట్ అయితే చేస్తున్నారు. ఆ మేడం గారు అయితే మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఎన్ని సంవత్సరాలు బట్టి దీపావళి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది.
మేము 20 ఇయర్స్ అయిందండి కాలేజ్ స్టార్ట్ చేసి. మేము అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు అండి. ఇక్కడ మేము Sun International Institute of Tourism and Management 20 years అయింది స్టార్ట్ అయ్యి. సో కాలేజ్ పెట్టిన దగ్గర నుంచి కూడా అన్ని ఫెస్టివల్స్ మేము చేయడం అలవాటు అండి. ఎందుకంటే మాకు ఇక్కడ ఆల్ ఓవర్ స్టేట్స్ నుంచి, ఆల్ ఓవర్ వరల్డ్ నుంచి స్టూడెంట్స్ ఉంటారు. సో ఇదనే కాదండి, క్రిస్మస్, రంజాన్, ఓనం అన్ని ఫెస్టివల్స్ ఇక్కడ మేము పిల్లలతో జరుపుకుంటాం. ఇవాళ ఇక్కడ పిల్లలందరికీ ట్రెడిషనల్ వేర్ అండి, లంగా ఓనీలు, చీరలు, కుర్తాలు వేసుకొని చాలా చక్కగా వచ్చారు. అలాగే చాలా కల్చరల్ పర్ఫార్మెన్సెస్ కూడా చేస్తున్నారు. మాది హోటల్ మేనేజ్మెంట్ కాలేజ్ కాబట్టి వాళ్ళు ఏంటంటే రకరకాల పిండి వంటలు చేశారండి. అలాగే అందరికీ కూడా ఎకో ఫ్రెండ్లీ దివాళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. సో మన తెలుగువారు జరుపుకునే ముఖ్యమైన పండుగలో దీపావళి ఒకటి. సో మేము ప్రతి ఇయర్ కూడా ఇలాగే లక్ష్మీ పూజతో ప్రారంభించి ఇక్కడ మా స్టూడెంట్సే పిండి వంటలు అన్నీ తయారు చేసి అమ్మవారికి పెడతారు. సో మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఆశా మ్యామ్ కూడా పూజలో చేసి మాకు అన్నీ కూడా స్టూడెంట్స్ అందరికీ కూడా అన్ని పండుగలు కూడా ఇలాగే జరిపి సంతోషంగా ఉండాలి, లక్ష్మీ కటాక్షం అందరికీ ఉండాలని చెప్పేసి సో హ్యాపీగా జరుపుకుంటాము.
So here at Sun College, we are celebrating pre-Diwali as a grand festival. We did puja and we have all the decorations. Everybody is decked up so nicely, and we'll even have classical dance and dandiya and garbas with boys and girls, everything. So it's a really nice experience overall. All the teachers are very nice here, and we are really enjoying it.
Nalgonda జిల్లా చిట్యాల మండలం పెద్దకాపర్తి గ్రామ శివారులో ఉన్న నాంకిటి ఫిల్టర్ కాఫీ కేఫ్లో విషాద ఘటన చోటు చేసుకుంది. తెల్లవారుజామున 4 గంటల సమయంలో రేకులపై ఏర్పాటు చేసిన వాటర్ ట్యాంక్ కూలి ఇద్దరు మృతి చెందారు. హోటల్ను ఈ రోజే ప్రారంభించడానికి సిద్ధం చేశారు. హోటల్ యజమాని శివ భార్య నాగమణి, కొడుకు వంశీకృష్ణ మృతి చెందగా తల్లికి తీవ్ర గాయాలయ్యాయి. కూతురు పరిస్థితి విషమంగా ఉంది. ప్రస్తుతం వారిని నార్కెట్పల్లి కామినేని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని గోడాపూర్ గ్రామంలో ఓ కోతి బెంబేలెత్తించింది. ఇళ్లలోకి వచ్చి ఇద్దరు మహిళలపై దాడి చేసింది. దాంతో సరస్వతి, బోజాబాయ్ అనే ఇద్దరు మహిళలు గాయాల పాలయ్యారు. కుటుంబీకులు ఇద్దరు క్షతగాత్రులను భైంసా ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్సలు చేయించారు. గ్రామంలో కోతుల బెడద కారణంగా ఇళ్ల నుంచి బయటకు రావాలంటే జంకుతున్నామని గ్రామస్తులు చెబుతున్నారు. రైతులు, జనాలు, కూలీలు రోజువారీ పనులకు వెళ్లాలంటే భయం భయంగా వెళుతున్నారు. కోతులు పిల్లలపై, పెద్దలపై, వృద్ధులపై దాడి చేస్తూ గాయపరుస్తున్నాయి. వీటి గాయాలకు గురైన ప్రజలు 3 రోజులకు ఒకసారి టీకాలు తీసుకోవడానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి నెలకొందని గ్రామస్తులు వాపోయారు.
ఆ? సరస్వతి, ఏ ఊరు? ఏం జరిగింది? అవును, మస్తున్నాయి కోతులు. అచ్చా,
కోతులు ఎక్కువ పిసా అంటే పిచ్చి అట్లా అవుతున్నాయి. అవు, పిసా అయిపోయింది, మస్తు పరిశాన్ చేస్తున్నారు.
కోతి ఎన్నొద్దురా
మా ఊళ్ళోనా
కోతి పరేషాన్ చేసి
పరిశాన్ ఇవాళ ఎక్కువ చేసింది. ఇవాళ ఆమెకు మాకు.
ఇద్దరు గడిచిందా?
అవు, మోరే భోజాబాయి సరస్వత్ బాయ్ అది.
మీ పేరమ్మా? ఏ ఊరు మీది?
గోడాపురం, గోడాపురం.
తల్లి పిల్లల వైద్య విభాగంలో లోటస్ హాస్పిటల్స్ అందిస్తున్న విశేష సేవలు అభినందనీయమని కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ వాణి ప్రశంసించారు. విశాఖలో లోటస్ హాస్పిటల్స్ ఆధ్వర్యంలో నవజాత శిశువుల ఆత్మీయ ఆరోగ్య సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా లోటస్ హాస్పిటల్స్ చేస్తున్న సేవలను కొనియాడారు. విశాఖపట్నంలో గత 10 సంవత్సరాల నుండి 2 ఆసుపత్రులను విజయవంతంగా నిర్వహిస్తున్నామని Lotus hospitals director KV Krishnavardhan తెలిపారు.
బేబీస్, ప్రీమేచ్యూర్ బేబీస్ ట్రీట్ చేయడానికి state of art world class equipment మనకి లోటస్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంది. With good services of doctors, sisters, NICU staff and the management, we are able to give almost 100% success rate in this preterm babies, which is almost equal to the most developing countries like America and Europe. So that we are able to achieve with all the support of the management, NICU and the facilities which are available in NICU, in the Lotus Hospital. And apart from that, what I want you from press is that మన NICU నుంచి వచ్చిన బేబీస్ చాలా అపోహలు ఉంటాయి ప్రజలకి. చిన్న బేబీస్కి, ప్రీటర్మ్ బేబీస్కి వాళ్ళు పెద్దగైన తర్వాత ఎలా ఉంటారో ఏమో అని. ఇక్కడ అంతమంది బేబీస్ని చూశారు, వాళ్ళు డెవలప్ అయ్యి ఎంత బాగా ఉన్నారో నార్మల్ బేబీస్ లాగా. That message has to go to the public so that when premature is born, In their family వాళ్ళు భయపడకుండా చక్కగా ట్రీట్మెంట్ ఇస్తే అందరు బేబీస్ లాగే ఉండి వాళ్ళు కూడా చదివి పెద్ద పెద్ద పొజిషన్స్లో డాక్టర్స్, ఇంజనీర్స్, ఎంటర్ప్రెనర్స్ అయ్యి నార్మల్గా ఉన్నారు. నేను.
మన లోటస్ హాస్పిటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను కన్సల్టెంట్గా లోటస్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. లోటస్ హాస్పిటల్ స్టార్ట్ చేసి 10 సంవత్సరాలు అయింది. అండ్ ఇది లోటస్ హాస్పిటల్లో పీడియాట్రిక్ నియోనేటల్ కేర్ మంచి ఎక్సలెంట్ టీం ఉంది. డాక్టర్ శేషగిరి గారి ఆధ్వర్యంలో doctor Srinivasulu Reddy and very good team, and also మంచి నర్సింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు న్యూ బోర్న్ చేయటానికి. సో ఈ సంవత్సరం డెలివరీ అయినటువంటి premature babies, even 600 grams babies also చాలా బాగా గుడ్ సర్వీసెస్ ఇచ్చి వాళ్ళందరినీ బతికించారు.
That's all for now. Keep watching 4Sides TV.